గోల్డెన్ డ్యూడ్రాప్ ప్రయోజనాలు ప్రధానంగా అలంకరణకు సంబంధించినవి. అలాగే తేనెటీగలు, సీతాకోకచిలుకలు వంటి పక్షులను ఆకర్షిస్తాయి. అయితే, దీని పండ్లు విషపూరితమైనవి కాబట్టి పిల్లలు, పెంపుడు జంతువుల విషయంలో జాగ్రత్త వహించాలి. కొన్ని పరిశోధనలు ఈ మొక్కలో యాంటీమలేరియల్, యాంటీవైరల్, యాంటీఫంగల్, యాంటీఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయని సూచిస్తున్నాయి. అలాగే ఇది దోమలను నివారించడానికి కూడా ఉపయోగపడుతుంది. అలంకార ప్రయోజనాలు. 1. అందమైన పూలు, పండ్లు. ఇది అద్భుతమైన నీలం, ఊదా రంగు పూలు మరియు బంగారు రంగు పండ్లను కలిగి ఉంటుంది. 2. పక్షులు, కీటకాలను ఆకర్షిస్తుంది. తేనెటీగలు, సీతాకోకచిలుకలు, పక్షులు మరియు బల్లులను ఆకర్షిస్తుంది. ఇది పర్యావరణానికి మంచిది. ఇంకా 3. హెడ్జింగ్, కంచెలు లేదా సరిహద్దుల వద్ద మొక్కగా పెంచడానికి అనుకూలం. సాంప్రదాయ ఔషధ ప్రయోజనాలు. 1. దోమల నివారణ. కొన్ని పరిశోధనల ప్రకారం దోమలను నివారించే గుణం ఉంది. 2. యాంటీఆక్సిడెంట్ లక్షణాలు. ఇందులో యాంటీఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. 3. యాంటీమలేరియల్, యాంటీవైరల్ గుణాలు. కొన్ని పరిశోధనలలో దీనిలో యాంటీమలేరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఉన్నట్లు కనుగొన్నారు. ఇంకా 4. యాంటీఫంగల్ గుణాలు. దీనిలో యాంటీఫంగల్ గుణాలు కూడా ఉన్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ముఖ్యమైన జాగ్రత్తలు. విషపూరితం. దీని పండ్లు విషపూరితమైనవి. పిల్లలు, పెంపుడు జంతువులు తగిలించుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆక్రమణశీల జాతి. కొన్ని ప్రాంతాలలో ఇది ఆక్రమణశీల జాతిగా మారవచ్చు. కాబట్టి దానిని పెంచే ముందు స్థానిక పరిస్థితులను పరిశీలించడం మంచిది.